Hi friends, welcome back to our channel. Dashaparni Kashayam తయారు చేయు విధానం, ఇది పంట పొలాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మేమైతే ఏ విధంగా దశపర్ణి కషాయాన్ని తయారు చేసాము, ఎన్ని రకాల పంటలకు దీన్ని స్ప్రే చేయవచ్చు, అలాగే ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, అలాగే ఈ కషాయం అనేది ఎన్ని రోజుల్లో తయారవుతుంది అనేది ఒకసారిగా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా నాకు మరికొన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా పనిచేస్తుంది. అంతే గనుక కొత్తగా ఎవరు చూస్తున్నా సరే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. మేమైతే ఏ విధంగా తయారు చేసామన్నది ఒకసారిగా చెబుతాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐదు రకాల ఆకుల్ని తీసుకున్నాము. వాటిని ముక్క ముక్కలుగా కోసిన తర్వాత ఆ కోసిన ఆకుల్ని ఒక చాప్ పైన వేరువేరుగా ఐదు రకాల ఆకులు ఉంటాయి కదా, వేరువేరుగా ఉంచడం అయితే జరిగింది. తరువాత ఒక పెద్ద డ్రమ్ము తీసుకుని, మీకైతే ఆల్రెడీ కనిపించింది స్టార్టింగ్లో, ఆ డ్రమ్ము తీసుకుని రెండు వందల లీటర్లు నీటిని తీసుకుని అందులో ఐదు రకాల ఆకుల్ని ఒక్కొక్కటిగా అందులో వేయడం అయితే జరిగింది. తర్వాత ఇరవై లీటర్ల ఆవు మూత్రం అనేది అందులో పోసేసిన తర్వాత మొత్తం కూడా పోసిన తర్వాత ఆ తర్వాత ఐదు వందల గ్రాములు పసుపు వాటిపై జల్లడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకైతే క్లిప్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే చేసి ముప్పై రోజుల్లో ద్రావణం అయితే తయారయ్యింది. ఓకే, ఫైనల్లీ ఇతనే ఏపీసీఎన్ఎఫ్ అనే సంస్థలో ఐసీఆర్పిగా పనిచేస్తున్న వ్యక్తి. అతని మాటల్లోనే ఇప్పుడైతే మనం ఒకసారిగా విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం బుదురువాడ పంచాయతీలో గత ఐదేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాను ఐసీఆర్పిగా. అయితే ఇక్కడ రైతులకు ప్రతిరోజు కలుస్తుంటాను, నేచురల్ ఫార్మింగ్లో చేస్తున్నాను. ఎటువంటి పురుగు మందులు, యూరియా, డిఏపి, పొటాసు, గులుకులు కానీ ఎండ్రిన్ కానీ వాడకుండా ఓన్లీ ద్రావణాలు, కషాయాలతో వరి పంట, మొక్కజొన్న, పత్తి, మన కూరగాయలు కానీ ఏవైనా సరే నేచురల్ ఫార్మింగ్ నేచురల్గా చేయాలనేసి నేను చెప్పడం జరుగుతుంటుంది. ప్రతిరోజు రైతులతో ఏవో ఒక ద్రావణాలు కానీ కషాయాలు కానీ తయారు చేస్తుంటాను, పిచికారీ జరుగుతుంటుంది. అలాగే మేము గత కిందటి నెల ఇరవై మూడో తేదీన దశపర్ణి కషాయం అనేది తయారు చేసాము. ఐదు రకాల ఆకులతోటి డ్రమ్ములు రెండు వందల లీటర్ల డ్రమ్ములు తయారు చేసాము. అందులో ఇరవై లీటర్ల ఆవు మూత్రము, ఐదు రకాల ఆకులు, అలాగే రెండు వందల లీటర్ల నీరుతో బాగా మురగేసాము. ఈ రోజుకి కరెక్ట్గా ఈ ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఇది పంటకి పిచికారీ చేయడం జరుగుతుంది. రైతు పేరు ఆరికి భీమయ్య, రైతు దగ్గరుండి పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ దశపర్ణి కషాయము లేదా పలుపత్ర కషాయము మూడు నెలలు నిలవ ఉంటుంది. ఏ పంటకైనా పిచికారి చేసుకోవచ్చు. దీని ఉపయోగం అంటే పురుగులు, అలాగే కాండం తొలిచే పురుగులు, రెక్క పురుగులు, దోమలు, తెగులు నివారిస్తుంది. పురుగు గుడ్లు పెట్టకుండా అరికడుతుంది. చేను పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. మరియు మా సంస్థ ఉద్దేశం ఏంటంటే, మా సంస్థ పేరు ఏపీసీఎన్ఎఫ్. మా ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చెయ్యాలి, ఆరోగ్యంగా ఉండాలి, భూమి ఆరోగ్యంగా ఉండాలి, పంట ఆరోగ్యంగా ఉండాలి, మనుషులు కూడా ఆరోగ్యంగా ఉండాలి అనేసి మా ముఖ్య ఉద్దేశము. అలాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఆయన పెట్టారు, రెండు వేల పదహారులో పెట్టారు. కాబట్టి దాన్ని ఇంకా కొనసాగుతూనే ఉంది. మంచి ఆహారం తీసుకోండి, భూమి కూడా ఆరోగ్యంగా ఉంచండి అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాము. ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much. చాలా చక్కగా వివరించారు. అండ్ మాతో కూడా ద్రావణాలు మరియు కషాయాలు చేయించి మొత్తం కూడా పిచికారీ చేయించారు. Thank you so much for the natural farming. మనమంతా ప్రకృతి వ్యవసాయం చేసి ఆనందంగా మరియు ఆరోగ్యంగా ఉందాం. వీడియో అయితే ఇంతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.